పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు పఠనంలో మనం ఉదయకాల పఠనంలో చూసినట్లయితే లూకా గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి నలభయో వచనము వరకు మనం చదివినట్లయితే అందులో ఒక వ్యక్తి పేరు రాసి ఉంటుందండి. ఆ వ్యక్తి ఎవరు అంటారా? ఆమె ఒక పునీతురాలు, అన్నమ్మ అని పేరు కలిగిన ఒక పునీతురాలు అన్నమాట. అన్నమ్మ గారి పేరు అందులో ఎందుకు రాశారో తెలుసా అండి? ఆమె ఒక ఆమెలో నుంచి ఒక మూడు లక్షణాలని నాకు తెలిసినంత వాటికి మీకు చెప్తాను చూడండి. ఆమె వివాహమయ్యి ఏడు సంవత్సరములు భర్తతో కాపురం చేసిన తర్వాత, అన్నమ్మ గారి భర్త చనిపోయిన తర్వాత ఆమె దేవాలయానికి వచ్చి దేవాలయాన్ని అంటిపెట్టుకొని ఉంటూ ఉంటారన్నమాట. అయితే దేవాలయాన్ని అంటిపెట్టుకొని జీవిస్తూ ఉన్నప్పుడు యెరూషలేము దేవాలయానికి అనేక మంది వచ్చి వెళుతూ ఉంటారు. అక్కడ సేవ చేయడానికి, అక్కడ ప్రార్థనలు చేయడానికి, ఉపవాసాలు చేయడానికి ఆమె తనను తాను దేవాలయానికి సమర్పించుకున్నారు. అంటే ఏంటంటే ఉపవాసముతో కూడిన ప్రార్థనలు, ఆ గుడికి సంబంధించి సేవలు, అలానే ఆమె యొక్క ప్రార్థన. ఆమె ప్రభువును చూచేంత వరకు కూడా కనులు ముయ్యదనమాట. అంటే ఏంటంటే మనస్ఫూర్తిగా ప్రభువుని చూడాలి అనే ఆశతోటి ఆమె జీవిస్తూ ప్రభువుకి తనను తాను సమర్పించుకున్నారు. అంటే చూడండి ఎంత గొప్ప ఆమెకి గొప్ప మేలు జరిగిందో చూడండి. ఆమె భర్త చనిపోయిన తర్వాత తను ఇంకొక స్టెప్ అనేది ముందుకు వెయ్యకోకుండా తను పిల్లలు లేకపోయినా సరే ఆమె దేవాలయాన్ని ఆశ్రయించింది, దేవుణ్ణి ఆశ్రయించింది. ఆమె జీవితం అంటే మిగిలి ఉన్న జీవితం అంతా కూడా ప్రభువుకి అంకితం చేయాలి అనుకున్నది. అంటే ప్రభు సేవలో ప్రార్థనా మందిరంలోనే గడపాలి, నా యొక్క ఇహ ఇకపరమైనటువంటి జీవితము, ఇక ముందు ఉన్న జీవితాన్ని కూడా ప్రభు సేవలోనే నేను బ్రతకాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మన జీవితంలో మనకి కుటుంబ వ్యవస్థ అనేది ఉంది. మనకి ఎటువంటి జీవితం జీవిస్తూ ఉన్నాము, బిడ్డలు కలిగి జీవిస్తూ ఉన్నాము, భర్తతో ఉన్నాము, కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాము. అయితే చూడండి, అన్నమ్మ గారిలాగా మనం దేవాలయానికి మనల్ని మనం సమర్పించుకోలేకపోవచ్చు. ఆమె అలా సమర్పించుకోవటం వలనే జీవ గ్రంథంలో ఆమె పేరు లిఖించబడింది. కానీ మనం సమర్పించుకోలేదు. మరి మన పరిస్థితి ఏమిటి? జీవ గ్రంథంలో మన పేరు ఎక్కకపోయినా ప్రభు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారా అంటే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం చూడండి.
అన్నమ్మ గారి లాంటి సేవ మనం చేయలేకపోయినా మనం సేవ చేయొచ్చు. ఎలా చేయగలం? ఆమె రేయింపవళ్ళు తన సేవని దేవాలయానికి అంకితం చేసింది. అంటే మనం ఏ విధంగా దేవాలయానికి అంకితం చేయగలం? రేయింపవళ్ళు అంటే రాత్రి పగలు అని కాదండి. నిరంతరం అంటే సమయం దొరికినప్పుడల్లా సమయం కుదుర్చుకొని దేవాలయానికి వెళ్ళి అక్కడ జరుగుతున్న అనేకమైన గుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో పాల్గొని ఆమె తన చేతనైన సహాయం ఎలా అయితే చేసిందో, మీకు నాకు చేతనైన సహాయం మన వెళుతున్న దేవాలయాలకి చేస్తూ ఉన్నామా? చూడండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. సమయం దొరికినప్పుడు చుట్టాల ఇంటికి వెళ్తూ ఉంటాం, తెలిసిన వారి ఇంటికి వెళ్తూ ఉంటాం, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళుతూ ఉంటాం. ఆ సమయాన్ని, విలువైన సమయాన్ని మీరు ఏ విధంగా కేటాయిస్తూ ఉన్నారు? ఒక క్షణమైనా నేను దేవాలయానికి వెళ్ళి అక్కడ ఈ యొక్క న్యూ ఇయర్ సంబరాలలో పనులు జరుగుతూ ఉన్నవి, వీటికి నేను ఏదైనా చర్చికి చేయగలనా పని, ఈ సమయంలో నేను వెళ్ళి ఆ దేవాలయంలో ఏదైనా నాకు తగిన పని చేయగలనా అని మనం ఆలోచించుకొని, ఎవరు వస్తారు, నా పక్కమటి ఇంటామె వస్తుందా లేదా నా ఎదురింటామె వస్తుందా, మనకు వద్దండి, మనకి సమయం కుదిరింది, ఆ సమయాన్ని వృధాగా పోనివ్వకుండా దేవాలయాలకి వెళ్ళి మనకు చేతనైన పని చేస్తున్నామా లేదా చేయడానికి ప్రయత్నం చేద్దాం. రెండవది వచ్చేసి ఉపవాసంతో కూడిన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే అన్నమ్మ గారు అక్కడ ఉండి వచ్చి వెళ్ళే వాళ్ళ కోసము, వారి వారి సమస్యల కోసము ఆమె ఉపవాసము ఉంటూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అలానే మనము కూడా మన కుటుంబం కోసము, ఇరుగు పొరుగు వారు మనతో పంచుకునే సమస్యల కోసము ఉపవాసముతో ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టమైన ప్రార్థన అండి. కనుక ఉపవాసంతో ప్రార్థన చేసినప్పుడు మన యొక్క పాప విమోచన లేదా మనకి ఏ కార్యాలైతే జరగకోకుండా మొండికి పడి ఉన్నవో అవి జరగడానికి గొప్ప అవకాశం ఉంటుంది. అలానే చూడండి, ఇంకొకటి వచ్చేసి ఆమె అక్కడ ఏ పని దొరికినా చేస్తూ ఉన్నారు. చిన్న పన పెద్ద పన అని కాదండి, తారతమ్యం లేదు. నాకేంటి, నేను హోదా ఏంటి, నాకు ఎలాంటి పని ఇవ్వాలి అని అనుకోలేదండి. దొరికిన పని చేశారు. పని చేయాలని వెళ్ళారు. అక్కడ ఏ పని, నా హోదాకు తగిన పని లేదే అనుకోకూడదు. దొరికిన పని చేయాలి. ఏ దొరికిన పని, మీకు కుర్చీలు తీసే పని కనిపిస్తుందా, కుర్చీలు తీయవచ్చు. ఊడ్చే పని ఉందా, ఊడవచ్చు. ఈ యొక్క సంబరాలలో మనం పాలు పంచుకోవాలంటే అనునిత్యం కూడా దేవాలయాన్ని దర్శించాలి.
చర్చికి వెళుతూ ఉండాలి. చర్చికి వెళ్ళినప్పుడు మన ఆలోచనలు ఇంటిని వదిలిపెట్టి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎంతో ప్రశాంతమైన వాతావరణం మనకు కలుగుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళు చేసే పనుల్లో మనం కూడా ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు అక్క, చెల్లి అంటూ మనం మాట్లాడుకునే ఆ మాటల్లో చాలా ఆప్యాయత దాగి ఉంటుంది. కనుక మన కుటుంబ సమస్యలను మర్చిపోతూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి దేవాలయానికి, ఇంత ఆనందం దొరుకుతుందా అని తెలుస్తూ ఉంటుంది. కనుక మీకు సమయం కుదిరినప్పుడల్లా పునీత అన్నమ్మ గారిని ఆదర్శంగా తీసుకోండి. ఆమె ఏడు సంవత్సరాలు మాత్రమే వివాహ జీవితాన్ని జీవించి భర్త చనిపోయిన తర్వాత దేవాలయాన్ని తనను తాను అంకితం చేసుకున్నారు దేవాలయానికి. మన జీవితంలో మనకి సమయం దొరికినప్పుడల్లా దేవాలయాలకి వెళుతూ ఉండాలి. మనకి ఇబ్బంది వచ్చింది, నా మనస్సు బాగోలేదు అనుకున్నప్పుడల్లా దేవాలయానికి వెళ్ళొచ్చు. దేవాలయానికి వెళ్ళాలా, నాకు ఇంట్లో దేవుడు లేడా అంటే ఇంట్లో దేవుడు ఉంటాడండి. ఎక్కడైనా దేవుడు ఉంటాడు. మీరు కూర్చున్న చోట, నిలబడిన చోట, పడుకున్న చోట ఎక్కడైనా దేవుడు ఉంటాడు. కానీ మనశ్శాంతిగా మనం ప్రార్థన చేసుకోలేము. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనలో ఒక భయం ఉంటుంది. ఇక్కడ దేవుడు నివసిస్తూ ఉన్నాడు కనుక మనము భయంతో, భక్తితో, ప్రేమతో, విశ్వాసంతో ప్రార్థన చేయాలనే నమ్మకం ఉంటుంది. కనుక అక్కడ చూడండి, ఇక్కడ మనం మాట్లాడేంత గట్టిగా దేవాలయంలో మాట్లాడం, నవ్వినంత గట్టిగా అక్కడ అసలు నవ్వటానికి కూడా ఇష్టపడం. ఎందుకంటే గౌరవ మర్యాదలతోటి ఉంటాం కనుక, మనం శ్రద్ధ కలిగి ప్రార్థన చేస్తాం కనుక. కాబట్టి ఈ యొక్క నూతనమైన సంవత్సరాన్ని జరుపుకుంటూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా మీ మీ చేతనైన పనులను దేవాలయంలో చేయడానికి ఆసక్తికరంగా వెళ్ళండి. మిమ్మల్ని ఎవరు పిలవలేదా పర్వాలేదండి, పిలవకపోయినా పర్వాలేదు. దేవాలయానికి ఎవరిని పిలవనవసరం లేదు, అందరికీ దేవుడే కనుక మీరు వెళ్ళి మీకు చేతనైన పని చేయండి, మీకు చేతనైన ప్రార్థన చేయండి, మీకు దొరికిన పని చేయండి. అన్నమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని ఇలాంటి విశ్వాసంలో ముందుకు వెళ్ళడానికి మనం అనేక విషయాలలో కూడా ఆ చర్చికి సహాయపడడానికి ఇక ముందుగా అడుగులు వేద్దామా? ఆ దేవాతి దేవుణ్ణి కోరుకుందాం. చూడండి, పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మీ ఆలోచనలను, మీ నడకలని, మీ యొక్క క్రియలను బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.